Hi friends, welcome back to my channel. ఈరోజు TGPSC నుంచి అత్యంత కీలకమైన అప్డేట్ మనకు రావడం జరిగింది. దాదాపు 3-4 నెలలుగా ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్నటువంటి గ్రూప్ 1, గ్రూప్ 2, గ్రూప్ 3 రిజల్ట్స్కి సంబంధించిన అప్డేట్ను ఈరోజు TGPSC విడుదల చేయడం జరిగింది. మరి నా ఛానల్ని మొదటిసారిగా చూస్తున్న వారు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎప్పటికప్పుడు ఉద్యోగ వార్తలు, అదేవిధంగా ఎడ్యుకేషన్ వార్తలు ఎప్పటికప్పుడు అందించే ప్రయత్నం చేయడం జరుగుతుంది. మరి ఈరోజు ఉన్నటువంటి అప్డేట్ మనం చూసినట్టయితే TGPSC నుంచి ఒక ప్రెస్ నోటు రిలీజ్ చేయడం జరిగింది. ఆ ప్రెస్ నోట్లో ముఖ్యంగా మరి తప్పుడు వార్తలు, ఎలాంటి సోషల్ మీడియాలో వచ్చేటువంటి ఎలాంటి తప్పుడు వార్తలు నమ్మవద్దు, అదేవిధంగా గ్రూప్స్ ఫలితాలకు సంబంధించిన అత్యంత మరి వాటి రిజల్ట్స్కి సంబంధించిన డేట్స్ కూడా మనకు అనౌన్స్ చేయడం అత్యంత సంతోషకరమైన వార్తగా మనం చెప్పవచ్చు. ఒక్కసారి మరి ఈ యొక్క ప్రెస్ నోట్ను మనం పరిశీలించే ప్రయత్నం చేద్దాం. TGPSC Hyderabad పత్రికా ప్రకటన. గ్రూప్ 1 నియామకాలకు సంబంధించి ఎటువంటి తప్పుడు మరియు తప్పుదారి పట్టించేటువంటి సమాచారాన్ని నమ్మవద్దని అభ్యర్థులకు సూచిస్తూ కమిషను మార్చి 6వ తేదీన ఒక పత్రికా ప్రకటన విడుదల చేయడం జరిగింది. TGPSC ఒక రాజ్యాంగ సంస్థ, ప్రతిభావంతులైనటువంటి అభ్యర్థులను ఎంపిక చేయడానికి సూచించిన అన్ని నియమాలు మరియు విధానాలను కమిషన్ నిశితంగా పరిశీలిస్తుంది. మరి TGPSC ఒక రాజ్యాంగ సంస్థ కావున మరి ప్రతిభావంతులైనటువంటి అభ్యర్థులను సెలెక్ట్ చేయడానికి ఉన్నటువంటి అత్యంత కీలకమైనటువంటి నిబంధనలను జాగ్రత్తగా పరిశీలించి మరి మెరిట్ అభ్యర్థులకు అన్ని విధాలుగా న్యాయం చేయడానికి కృషి చేస్తుందని, మరి ఎలాంటి తప్పుడు వార్తలు నమ్మవద్దని ఈ పేరాలో మనకు పేర్కొనడం జరిగింది. 2024 డిసెంబర్ 15న ప్రెస్ నోట్లో పేర్కొన్న విధంగా ఎవరైనా మధ్యవర్తులు కమిషన్ సిబ్బందితో కానీ మరి ఇతర అధికారులతో కానీ పరిచయాలు ఉన్నాయని, ప్రభుత్వ ఉద్యోగాలు కల్పిస్తామని, సమాచారాన్ని పొందడంలో సహాయం చేస్తామని ఎవరైనా మిమ్మల్ని సంప్రదించినట్లయితే అటువంటి అభ్యర్థులు వెంటనే సమీపంలోని పోలీస్ స్టేషన్లో ఆధారాలతో సహా ఫిర్యాదు చేయండి. ఆ సమాచారాన్ని పోలీస్ కంప్లైంట్తో కలిపి కమిషన్కు తెలియజేయడానికి కమిషన్ సూచించినటువంటి మొబైల్ నెంబరు, ఒక మొబైల్ నెంబర్ మనకు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా మనకు ఈమెయిల్ ఐడి కూడా ఇవ్వడం జరిగింది. మరి గతంలో 2024 డిసెంబర్ 15లో అప్పుడు TGPSC ఇచ్చినటువంటి ప్రెస్ నోట్లో ఇచ్చిన విధంగా మరి ఎవరైనా మాకు TGPSC సభ్యులు కానీ మరి ఏదైనా అధికారులు కానీ పరిచయాలు ఉన్నాయి, మీకు జాబ్ ఇప్పిస్తామని అట్లాంటి ఎవరైనా మిమ్మల్ని సంప్రదించినట్టయితే వారిని ఆధారాలతో సహా పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసి, ఆ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసిన లేఖతో పాటు మరి మెయిల్ చేయడం కానీ ఫోన్ నంబర్కు మరి తెలియజేయడం కానీ చేయాలని ఇక్కడ TGPSC అప్పుడు పేర్కొనడం జరిగింది. అంతేకాకుండా ఉద్యోగాలను కల్పిస్తామని తప్పుడు వాగ్దానాలు ఇచ్చినటువంటి మధ్యవర్తులు లేదా వ్యక్తుల గురించి నేటికి కమిషన్కు ఒక్క ఫిర్యాదు లేదా సమాచారం కూడా అందలేదని తెలియజేయడమైంది. మరి ఆ విధంగా పేర్కొన్న నేపథ్యంలో ఇప్పటి వరకు అలాంటి ఫిర్యాదు కూడా TGPSC వద్దకు ఒక్కటి కూడా రాలేదని మరి ఈరోజు TGPSC తెలియజేసింది. అందువల్ల సోషల్ మీడియాలో వ్యాప్తి చెందుతున్నటువంటి వార్తలు పూర్తిగా నిరాధారము మరియు సత్యదూరము. ఇంకా కమిషన్ను అప్రదిష్టపాలు చేయడం మరియు ఉద్యోగ యువతలో గందరగోళం లేదా అశాంతిని సృష్టించడం అనేటువంటి ఉద్దేశంతో మాత్రమే ఉన్నాయి. అటువంటి వ్యక్తులపైన దృఢమైన సివిల్ మరియు క్రిమినల్ చర్యలు తీసుకోవడానికి కమిషన్ వెనుకాడబోదని ఇక్కడ మనకు TGPSC చాలా స్పష్టంగా పేర్కొనడం జరిగింది. సో అలాంటి వార్తలు కేవలం నిరాధారమైనవి మరియు అసత్యమైనవి, మరి నిరుద్యోగ యువతలో గందరగోళం సృష్టించడానికి, అశాంతిని సృష్టించడానికి మాత్రమే వస్తున్నాయని కమిషన్ పేర్కొంటూ, ఇక మరి కమిషన్ పారదర్శకమైన పూర్తి స్థాయి నియామక విధానాలను అనుసరిస్తుందని అభ్యర్థులు గమనించాలి. అభ్యర్థులు తప్పుదారి పట్టించేటువంటి వ్యక్తుల గురించి నేరుగా సమీప పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయాలి. అటువంటి వారిపై కఠినంగా వ్యవహరించడానికి వీలుగా పోలీస్ ఫిర్యాదులను ఆధారాలతో సహా కమిషన్కు పంపాలని అభ్యర్థులకు మరోసారి సూచించడం జరిగింది. ఆధారాలతో కూడిన ఫిర్యాదులను క్రింద సూచించినటువంటి మొబైల్ నెంబర్కు లేదా ఈమెయిల్కు పంపించవచ్చని, ఇప్పటికి కూడా ఎవరైనా మీకు అలాంటి తప్పుదోవ పట్టించేటువంటి సమాచారం ఇస్తున్నట్టయితే వారిపైన ఫిర్యాదు చేయండి అంటూ ఇక్కడ ఫోన్ నెంబర్ మరియు మెయిల్ మనకు అందించడం జరిగింది. కమిషన్ ఈరోజు అనగా మార్చి 7వ తేదీన జరిగిన సమావేశంలో పెండింగ్లో ఉన్నటువంటి అనేక నోటిఫికేషన్ల స్థితిని సమీక్షించి, అంటే రివ్యూ చేసి, మరి GRL లేదా ఫలితాల ప్రకటన కోసం ఈ క్రింది షెడ్యూల్ను ప్రకటించింది. మరి ఈరోజు మరి TGPSC అధికారులు మరి చైర్మన్ సమక్షంలో మరి సమావేశమైనట్టున్నారు. మరి ఆ TGPSC సమావేశంలో వారు ప్రస్తుతం పెండింగ్లో ఉన్నటువంటి నోటిఫికేషన్ల స్థితిగతులను రివ్యూ చేసి వాటి రిజల్ట్స్ కోసము లేదా GRL కోసము ఈ క్రింది షెడ్యూల్ను ప్రకటించిందని ఇక్కడ మనకు TGPSC చాలా స్పష్టంగా మనకు పేర్కొనడం జరిగింది. చూద్దాం ఒకసారి. గ్రూప్ 1 2024లో నోటిఫికేషన్ నెంబర్ సెకండ్ నోటిఫికేషన్ మార్చి 10వ తేదీన అభ్యర్థికి వచ్చినటువంటి ప్రొవిజనల్ మార్కుల వివరాల ప్రకటన. మరి ఈచ్ వన్ అభ్యర్థికి సబ్జెక్ట్ వారిగా ఎన్ని మార్క్స్ వచ్చాయో ప్రొవిజనల్ మార్కుల జాబితా. అదేవిధంగా నెక్స్ట్ గ్రూప్ 2, మరి గ్రూప్ 2 కొంత లక్షల మంది డిపెండ్ అయి ఉన్నారు గ్రూప్ 2 నోటిఫికేషన్కి సంబంధించి. 22లో 28th notification మార్చి 11న GRL విడుదల. తర్వాత గ్రూప్ 3 2022లో 29th notification, group 2 group 3 వరుస నోటిఫికేషన్ 28, 29. మార్చి 14న GRL విడుదల. అదేవిధంగా hostel welfare officer 25th notification 2022. మరి మార్చి 17న ఫైనల్ రిజల్ట్, అంటే దీనికి సంబంధించిన GRL గతంలోనే వచ్చి ఉన్నది. మరి దీనికి సంబంధించి ఫైనల్ రిజల్ట్ మార్చి 17న రావడం జరుగుతుంది. అదేవిధంగా ఎక్స్టెన్షన్ ఆఫీసర్ మరి ఇది మనకు మార్చి 19న ఫైనల్ రిజల్ట్. మరియు హాస్టల్ వెల్ఫేర్ ఆఫీసర్ మరియు ఎక్స్టెన్షన్ ఆఫీసరు మరి వీటికి సంబంధించిన ఫైనల్ రిజల్ట్స్. అత్యంత ముఖ్యమైనటువంటి గ్రూప్ 1, గ్రూప్ 2, గ్రూప్ 3లకు సంబంధించి దాదాపు లక్షలాది మంది ఎదురు చూస్తున్నటువంటి వారి యొక్క భవిష్యత్తును నిర్దేశించేటువంటి వాటి యొక్క షెడ్యూల్ను, భవిష్యత్తు ప్రణాళికలను నిర్దేశించేటువంటి వీటి యొక్క ఫలితాలకు సంబంధించిన షెడ్యూలు ఈరోజు రావడం జరిగింది. మరొకసారి చూద్దాం. గ్రూప్ 1 మార్చ్ 10న అభ్యర్థికి వచ్చినటువంటి provisional marks list, group 2 March 11న GRL, group 3 March 14న GRL విడుదల కానుందంటూ ఇక్కడ మనకు ఇవ్వడం జరిగింది. మార్చి 10న గ్రూప్స్ ఫలితాలంటే గ్రూప్ 1 ఫలితాలని ఇక్కడ మనకు న్యూస్ రావడం జరిగింది. తెలంగాణలో గ్రూప్స్ ఫలితాల వెల్లడికి రూపొందించిన షెడ్యూల్ను TGPSC ప్రకటించింది. మార్చి 10న గ్రూప్ 1 ఫలితాలు వెల్లడించనున్నట్టు కమిషన్ తెలిపింది. అదేవిధంగా ఈ నెల 10 నుంచి 18 మధ్య గ్రూప్ 1, గ్రూప్ 2, గ్రూప్ 3 ఫలితాలను వెల్లడించనున్నట్టు TGPSC ప్రకటించింది. రాష్ట్రంలో 563 గ్రూప్ 1 పోస్టుల భర్తీకి నిర్వహించిన ప్రధాన పరీక్షల జవాబు పత్రాల మూల్యాంకనం ముగిసింది. అభ్యర్థులు సాధించిన మార్కుల ఆధారంగా 1:2 నిష్పత్తిలో మెరిట్ జాబితా వెల్లడికి TGPSC తుది పరిశీలన కొనసాగిస్తుందంటూ ఇక్కడ మనకి ఇవ్వడం జరిగింది. మొత్తానికి ఇక్కడ గ్రూప్స్ ఫలితాలకు సంబంధించిన షెడ్యూల్ రావడం అందరికీ సంతోషాన్ని కలిగించే అంశంగా మనం భావించవచ్చు. ఇక మరి నెక్స్ట్ మరొక అప్డేట్తో నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్. All the best.